చప్పుడు పెట్టు. శంకు డమరుకం అంట సెల్లులో పెట్టు.
ఓకే. ఇప్పుడు ప్రస్తుతం కార్తీక మాసం నడుస్తుంది. ఈ కార్తీక మాసం పూజలు చేయడం వల్ల ప్రజలకు వచ్చే లాభాలు ఏంటి? అసలు కార్తీక మాసంలో శివాభిషేకం యొక్క ప్రాముఖ్యత ఏంటి?
వాస్తవానికైతే ప్రతి ఒక్క మానవాళి యొక్క భగవంతుడు పుట్టించిండు. అలాంటిది మానవాళి ఈ యొక్క భగవంతుని ఆరాధన ఖచ్చితంగా చేయాలా. చేయని ఎడల ఒక తల్లిదండ్రులు అమ్మా నాన్నను ఎలా మర్చిపోతారో అలానే భగవంతుని కూడా ఏమాత్రం కూడా మర్చిపోకూడదు. అదేవిధంగా ఈ కార్తీక దీపోత్సవం కార్యక్రమంలో దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపం. అలాంటిది ఈ యొక్క ప్రతి ఒక్క ఇంట్లో కానీ గుడిలో కానీ దీపం వెలిగించిన ఎడల అలాంటి ఇంట్లో కొన్ని పాజిటివ్ నెగిటివ్ అనేది ఉంటుంది. ఈ పాజిటివ్ నెగిటివ్ అనేది అక్కడి నుంచి వెళ్ళి పాజిటివ్ అనేది పోయి నెగిటివ్ వచ్చేస్తుంది, అంటే దైవశక్తి వచ్చేస్తుంది. ఇలాంటి అనేది తొలగిపోయి మనకి కష్టాలు చికాకులు అనేటివి పక్కకు పోతాయి. దైవశక్తి వచ్చేసి ఆవాహనం అవుతుంది అన్నట్టు. అప్పుడు మనకి రక్షణగా ఉంటుంది అన్నట్టు. ఈ దీపం వెలిగించడం వల్ల అలాంటి ఉపయోగాలు వస్తాయి అన్నట్టు. ఈ దీపోత్సవ కార్యక్రమం ఈ కార్తీక మాసంలో కాకుండా ప్రతి ఒక్క మనం జీవితాంతం ఉన్నన్ని రోజులు కూడా మన ఇంట్లో దీపారాధన ప్లస్ ప్రతి ఒక్క గుడికి కూడా ఏదో ఒక టైంలో ఖచ్చితంగా వారానికి ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఖచ్చితంగా వెళ్ళాలా. వెళ్ళి అక్కడ దేవుని సన్నిధిలో ఒక
దీపం
దీపం వెలిగించాలా, ఆయన దర్శనం చేసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ శివాలయం ఏర్పాటు చేశారు సార్ స్వామి. ఈ శివాలయం ఎన్ని రోజుల క్రితం ఏర్పాటు చేశారు? అసలు ఈ ఏర్పాటు చేయాలని ఆలోచన మీకు ఎందుకు వచ్చింది అసలు ఇక్కడ?
శివ సంకల్పం.
అయితే ఆ యొక్క శివయ్య అనుగ్రహం ఉండటాన్నే ఇక్కడ శివాలయం అనేది ఇక్కడ ప్రతిష్టాపన జరిగింది. ఆయన అనుగ్రహం లేనిది ప్రతి ఒక్క మానవుడు కూడా నడవలేడు, ముందుకు వెళ్ళలేడు. అలాంటిది ప్రతి ఒక్కరి హృదయంలో మానవుడు అంటే ఇప్పుడు భగవంతుడు హృదయంలో ఉంటాడు. అలాంటి ముందుకు తీసుకొని వెళ్ళేదే ఆ భగవంతుడు. అలాంటిది నన్ను ముందుకు తీసుకొని వచ్చి ఇక్కడ ప్రతిష్టాపన ఇవన్నీ జరిపించింది ఆ యొక్క శివయ్యే. ఇప్పటి వరకు కూడా నన్ను అతనే నడిపిస్తాడు.
మీది ఎక్కడ స్వామి? ఎక్కడ మీ ఏరియా? ఎక్కడ మీ ఊరు? ఎక్కడ?
మాది చిన్నరాజుపేట గ్రామం, పినపాక మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
మన పినపాక మండల వాసులే. ఇక్కడ ప్రతి సంవత్సరం ఇక్కడ అభిషేకాలు శివాలయం కార్తీక మాసంలో చేస్తారు స్వామి?
కార్తీక మాసం చేస్తాం. ప్లస్ తర్వాతనే అలాగనే శివరాత్రి కూడా బాగానే వైభవంగా జరుపుకుంటాడు ఆయన. నేను జరిపేది అతనే జరిపించుకుంటాడు, ఆయనే వస్తాడు, ఆయనే జరిపించుకుంటాడు. అదే.
ఈరోజు నాగుల చవితి సందర్భంగా మల్లారం గొట్టెల గ్రామం చివరిలో గల శివాలయం వద్ద మనం ఉన్నాం. ప్రస్తుతం ఈ గుడి యొక్క విధానం గురించి తెలియజేశారు. ప్రతి ఒక్కరింట్లో జ్యోతిని వెలిగించాలని, ఆ జ్యోతి వల్ల మనకి దివ్యకాంతులు రావడంతో పాటు ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీలు కూడా పోతాయని చెప్పారు. ప్రతి ఒక్క హిందువు కూడా విధిగా 365 రోజుల్లో వారం ఒక రోజు గుడికి కూడా వెళ్ళాలి అని తను సూచించడం జరిగింది. ఇది హిందూ భక్తులందరూ పాటించాలని SBNEWS తరపున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నామధేయస్య ఆదిలక్ష్మి నామధేయస్య
చెదునుల గోత్రం
చెదునుల గోత్రోభ్యస్య సంజీవ్ రెడ్డి నామధేయస్య నారాయణమ్మ నామధేయస్య సత్యభాస్కర్ రెడ్డి నామధేయస్య భాగ్యలక్ష్మి నామధేయస్య పొంగనూల గోత్రోభ్యస్య పుల్లారెడ్డి నామధేయస్య నాగేంద్ర నామధేయస్య స్వప్న నామధేయస్య
సంజీవ్ రెడ్డి నారాయణమ్మ సత్యభాస్కర్ రెడ్డి భాగ్యలక్ష్మి పుల్లారెడ్డి నాగేంద్ర స్వప్న
బురదాల కృష్ణార్జున్ బురదాల
గోత్రం
బురదాల గోత్రోభ్యస్య
కృష్ణార్జున్ నాగమణి హేమంత్ సాకేత్
కృష్ణార్జున నామధేయస్య నాగమణి నామధేయస్య హేమంత్ నామధేయస్య సాకేత్ నామధేయస్య పచ్చిపాల గోత్రోభ్యస్య రామారావు నామధేయస్య సత్యవతి నామధేయస్య సందీప్ నామధేయస్య నవ్య నామధేయస్య
పచ్చిపాల గోత్రం రామారావు సత్యావతి సందీప్ నవ్య సాయిలాల గోత్రం సాయిలాల గోత్రం
సాయిలల గోత్రోభ్యస్య వెంకటనారాయణ నామధేయస్య నాగమణి నామధేయస్య నందు నామధేయస్య
వెంకటనారాయణ నాగమణి నందు పుటాశన ఋషి
పుటాసన ఋషి నామధేయస్య సాంబ శివరావు నామధేయస్య అనుష నామధేయస్య తన్విక్ నామధేయస్య జ్ఞాహ్నవి నామధేయస్య రాజేషు నామధేయస్య పద్మ నామధేయస్య సకుటుంబస్య.
సాంబశివరావు అనుష తన్విక్ జాహ్నవి రాజేష్ పద్మ
చెప్పమ్మా, చెప్పు.
చెప్పలా.
చెప్పాలి మీ గోత్రం చెప్పినప్పుడు.
నారాయణ.
వెంకటనారాయణ నామధేయస్య.
సాంబయ్య.
సాంబయ్య నామధేయస్య.
హరి.
హరి నామధేయస్య.
పవను.
పవన్ నామధేయస్య.
లక్ష్మి.
లక్ష్మీ నామధేయస్య.
సత్యనారాయణ.
సత్యనారాయణ నామధేయస్య.
సడాలమ్మ.
సడాలమ్మ నామధేయస్య. సకుటుంబస్యాః క్షేమ ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ధనముఖ్య కామక్ష దశవేద బలవర్ధ మనోభవంతు శతమానం భవతి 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 జతాయుష్య పురుషస్యేవేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతే సర్యో జన సుఖినో భవంతు.
మా అమ్మ దగ్గర.
తన్నుతుంది మరి, తన్నుతుంది.
గంట కొట్టు, గంట కొట్టు, నందిని తీయండి.
ఇప్పుడు ఫస్ట్ కొట్టాలి.
అంటే తల్లుతుంది, తన్నుతుంది.
ఏం కాదులే.
నేను కొడతాను.
చూడు.
నందీశ్వర నమస్తభ్యం
సమర్పయామి.
సమర్పయామి. హర హర మహాదేవ.
శంభో శంకర.
శంకర. హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ. హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ. హర హర మహాదేవ. హర హర మహాదేవ.
శంభో శంకర.
హర హర మహాదేవ. హర హర మహాదేవ.
నమః శివాయ.